ఆహా, ఎంతైనా ముత్యాలు అదృష్టవంతుడు గురుగారు.
ఎందుకో?
ఎందుకంటారేంటండి గురువుగారు,
ఆ,
ఆ
సాక్షాత్తు మైసూరు మహారాజు ముత్యాలు ఇంటికొచ్చి వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకున్నాడు.
ఆ, ఆహా.
దాంతోటి వీడు రాజుగారి బావమరిది అయిపోయాడు.
ఓహో, అందుకా వాడప్పటి నుంచి కనపట్టలేదు.
కనబట్టలేదు అనుకున్నావు లేదో వచ్చేస్తున్నాడు.
నమస్కారం అండి రాజుగారు బామ్మర్ది గారు.
ఆ నమస్కారం నమస్కారం. ఏంటి అందరు ఇక్కడ కూర్చున్నారు?
ఆ రండి, మీరు కూర్చుందరు గాని.
మేము ఇప్పుడు కూర్చోం, ఎందుకంటే
ఎందుకు కూర్చుంటారులేండి, తమరు రాజుగారు బామ్మర్ది కదా.
అంతేకాదు, కాబోయే మహారాజును కూడా.
అంటే
అంటే మా బావగారు ఇక్కడ ఎన్ని రోజులుంటే అన్ని ఊళ్ళకి నన్ను రాజును చేస్తానన్నాడు తెలుసా?
ఓహో.
ఒరేయ్ ముత్యాలు, క్షమించండి ముత్యాలు గారు, మీ బావగారి మీద నాకెందుకో కాస్త అనుమానంగా ఉంది.
ఆ ఆ ఏంట్రా మా బావగారిని అనుమానిస్తారా? మీరంతా కుళ్ళుబోతులు, అందుకే మిమ్మల్ని కలవడమే మానేశాను.
ఆ
మీకు తెలుసా మా బావ బంగారం. ఆ
బంగారమే కాని కాకి బంగారం.
అంతెందుకు గాని ఓ చిన్న పందెం వేద్దాం.
ఆ
నువ్వు చెప్పినట్టుగా మీ బావ బంగారమే అనుకో, నేను నీకు ఇరవై వరహాలు ఇస్తాను.
ఆ
అట్లా కాకుండా కాకి బంగారం అయిందనుకో, నువ్వు నాకు పది వరహాలు ఇయ్యి చాలు.
ఆ పది వరహాలు కాదు, పాతిక వరహాలు ఇస్తాను.
మరి ఇంకే?
మరి నువ్వు పందెంలో ఓడిపోయావనుకో, నువ్వేమీ ఇవ్వక్కర్లేదు, ఒక మాట ఇవ్వు చాలు. ఇక మీద ఎప్పుడు జీవితంలో నువ్వు పందెం కాయనని ఒప్పుకోవాలి, సరేనా?
సరే.
పందెం అంటే అలా ఉండాలి.
ఆ శోభనానికి పంతులు గారితో ముహూర్తం పెట్టించడానికి వెళ్తున్నాను.
ఇంతకీ ఎక్కడికి బయలుదేరారు?
ఇదిగో, ఎందుకైనా మంచిది, కొన్నాళ్ళు ఆగు.
ఆ అవసరం లేదు, పెద్ద చెప్పొచ్చారు.
అబ్బో,
అవసరం లేదు. నీ అబ్బా, నిన్న దేవుడే కాపాడాలరా.
ఏడు చేస్తున్నావే?
అగుపట్టలేదటి మావా, బట్టలు ఉతుకుతున్నా. నువ్వేటి ఇలాగొచ్చావు?
చేపల కూర ఉండని చెప్పానా ఇయ్యాలా? ఏటి చేశా?
ఆ నువ్వు సంపాదించి పెడుతున్నావని చేపల కూర, పప్పు దప్పడం అన్నీ వండి పెడతా. నేను సంపాదించి పెడతంటేనే తాగి తందనాలు ఆడుతున్నావు.
నాకే ఎదురు సమాధానం చెప్తావా? నేను చంపేస్తా నిన్ను.
ఏంటమ్మా అలా కొడుతున్నావు?
నా పిల్ల నా ఇష్టమమ్మా, నేను కొట్టుకుంటా చంపుకుంటా.
చూడమ్మా, తాగడానికి రోకలి లేదని కొడుతున్నాడమ్మా.
నువ్వు కూడా తిరగబడి నాలుగు కొట్టు.
తప్పమ్మా, మొగుడంటే దేవుడితో సమానం. ఆడెలాంటాడైనా మొగుడు మొగుడే, దేవుడమ్మా.
చూసావా, నీ భార్యకు నీ మీద ఎంత ప్రేమో. నువ్వెంత కొడుతున్నా భరిస్తోంది. అదే ఆడదాని ఓర్పు. ఆ ఓర్పు నశించి నీ పెళ్ళాం నీ మీదకు తిరగబడితే ఏం జరుగుతుందో చూస్తావా? చూడు.
ఈరోజు సంగతి ఏంటో తేల్చేస్తాను.
నేను మొగుడే. తల్లి, నన్ను బతికించు.
అమ్మా తల్లి, కాపాడమ్మా, నేను ఇంకెప్పుడు నా పెళ్ళాన్ని కొట్టనమ్మా. అమ్మా
అది జరుగుతుంది.
బూతొచ్చిందమ్మా, ఇంకెప్పుడు నా పెళ్ళాన్ని కొట్టనమ్మా. అసలు ఏ కట్టము రానివ్వనమ్మా. నా బంగారాన్ని జాగ్రత్తగా చూసుకుంటానమ్మా.
ఇంకెప్పుడు అలాగే ఉండండి.
ఆహు ఆహు.
ఆగు చెల్లెమ్మ, ఆగు, ఆగు. నువ్వు ఆగమ్మా. రాజావారు, మాదొక షరతు. మరి మీరు అన్నట్టుగా మాకు మహల్ కట్టిస్తారా లేదా?
కుదరదు.
కుదరదా?
కుదరదు. ఆగండి ఆగండి ఆగండి.
ఆ, ఏంటి చెప్పు.
మహల్ కట్టించడం కాదు, కట్టించిందే ఇస్తాం.
అయితే కుదురుద్ది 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 కుదురుద్ది. మరి ఏంటది? ఆ నన్ను మైసూరు మహారాజు చేస్తారా?
కుదరదు.
కుదరదా?
కుదరదు.
వెళ్దాం పదమ్మా.
ఆగండి ఆగండి ఆగండి.
మళ్ళీ ఏంటి చెప్పు.
ఈ దేశానికే మహారాజుని చేస్తా.
అబ్బో, అయితే అన్ని కుదురుతాయి కుదురుతాయి కుదురుతాయి. దాదా దాదా దమ్మా, వెళ్ళు వెళ్ళు. అమ్మా బావగారిని బాగా చూసుకో.
సత్యం.
ఈ పాలు తాగండి.
ఈ పాలు మన జీవితానికి సగపాలు. ఇవి తాగితే ఇద్దరికీ పెరుగుతాయి మురిపాలు.
అబ్బో, మీ కవిత్వాలు కూడా వచ్చే.
రాజులం కదా, కవిత్వంలోనే కాదు, కత్తి పడితే కథనరంగంలో కూడా ఉతికి ఆరేస్తాం. అలాగే శృంగారంలో కూడా ఉతికి ఆరేస్తాం.
ఏంటి ప్రతిదానికి ఉతికి ఆరేస్తానంటున్నారు? నిజంగా మీరు రాజులా రజకులా?
రాజులం, మహారాజులం. మారువేషాల్లో తిరుగుతుంటాం కదా, అందుకని అన్ని యాసల్లో పట్టు ఉండాలని మేం అందుకే మిమ్మల్ని పట్టుకున్నాం.
నిజంగా మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం.
నీ అదృష్టం సంగతేమో నాకు తెలియదు గాని నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. సత్యాలు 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 సత్యాలు
వరాలు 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 వరాలు. రాజా రజకుడా? అనుమానమే.
ఎక్కడున్నాడో, ఏటి చేస్తున్నాడో, ఏటి అక్కడ అవుపడ్డేటి?
ఆ
ఉన్నారే, పద అడుగుదాం. రా అమ్మే.
ఎవరో వస్తున్నారు.
బావు దండాలు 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 బావు. తమరి ఊరు నేటి?
కాదు, పక్కూరైతే ఖాళీగా ఉందని ఇక్కడ కూకున్నాం.
పక్కూరా? పదైల్ది పక్కూర.
ఆగే.
ఇంతకీ ఎందుకు వచ్చారు?
మరి ఏటి నేది బావు?
ఏడు చెప్పమంటారు బాబు, కన్న కొడుకు కోడలు నొగ్గేసి పోనాడు. ఆ నెత్తుక్కుంటూ మేము ఊళ్ళంబడి పడ్డాం.
అవును బావు, ఆడి కూసింత తిక్క కూడా ఉంది. ఎంతసేపు మైసూరు మహారాజుని మైసూరు మహారాజుని అంటూ ఊర్లో తిరుగుతున్నాడు.
మైసూరు మహారాజునంటూ తిరుగుతుంటాడా?
అవును బావు.
ఎలా ఉంటాడు? ఇంత పొట్ట, అంత లావు, ఇంతే ఉంటాడు కదా.
అవును.
అవునయ్యా, మీకు కనపడ్డాడేటి?
కనపడమేమిటి, వాడు ఈ ఊర్లోనే ఉంటేను.
అయితే పగడాలు మనం పాతిక వరహాలు గెలిచినట్టే.
అవును బాబు, ఆ పేరు వరాలే.
పదండి పెడదాం.
పదండి పదండి పదండి
పదండి బాబు.
ఏవండి, మనం మైసూరు ఎప్పుడు వెళ్తున్నాం?
ఎందుకు?
మీరు పెళ్లి కోసం దేశ పర్యటన చేశారు. పెళ్ళైపోయింది, దేశ పర్యటన కూడా అయిపోయింది. ఇంకా అందరం మైసూర్లోనే ఉందాం.
సత్యాలు, శోభనం జరిగి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడేనా?
ఒక్కరోజు ఏంటి బావా, నువ్వు వచ్చి ఏడు రోజులైంది. నువ్వు అన్నట్టుగా నన్ను ఏడు రోజులకు మహారాజు చేసావంటే అందరం ఆనందంగా ఉండిపోవచ్చు.
ఉండొచ్చు. మా తండ్రి గారితో సంప్రదించి చెప్తాను.
సంప్రదిద్దు గాని సంప్రదిద్దు గాని రండిరా.
నా కొడుకు వరాలు.
మీరంతా వచ్చారేంటి?
ఓరు వరాలు, ఏట్రా ఇక్కడ ఉన్నావు?
ఎవడరా నువ్వు?
ఏట్రా ఏట్రా అలాగంతావు? నిన్ను కన్నోలురా మీ అమ్మ, నేను మీ తండ్రిని.
అసలు మీరెవరు?
అదిగో ఆ టెంగరోడ్ని కన్నోలువి.
తింగరోడా? అంటే ఇతను మహారాజు కదా?
బావు, ఈ టెంగరోడు నా కొడుకు.
ఓహో,
ఇది నా పెళ్ళం, ఆడి పేరు వరాలు. అదిగో ఆ ఎమ్మింది చూసారా, ఇదేమో ఆడి పెళ్ళం.
ఏంటి, వీడికి ఇదివరకే పెళ్ళయిందా?
మరి అవు పడుతుంది కాదా?
లేరా ఏరా, నీకు పెళ్ళైన సంగతి నాకు చెప్పలేదేంట్రా?
మీరు అడగలేదు కదా.
ఒరేయ్, నిన్ను నమ్మి నా చెల్లెలిచ్చి నీకు పెళ్లి చేశాను కదరా, ఇప్పుడు దానికి గతేం కానురా.
అలాగా బాబు, జరిగింది ఏదో జరిగిపోనది, ఆ నొగ్గేస్తే మా తాను మేము పోతాం బాబు.
మరి నా సంగతి ఏంటి?
నువ్వేం బాధపడకమ్మా, బావగారిని లోపల తీసుకెళ్లి చెయ్యాల్సిన మర్యాదలన్నీ చేసి ఇవ్వాల్సిన ఇచ్చేసి వీళ్ళతో పాటు పంపించేద్దాం. ఏం బావగారు? మీరు రండి బావగారు, రండి
పదండి. మీ మర్యాదలు సంపూర్ణముగా స్వీకరించను.
చూసావా
ఆ తలుపులేయమ్మా. ఇప్పుడు చెప్పండి, మీరు రాజులా?
మహారాజులా.
ఏ ఊరుకో?
మైసూరు మహారాజు.
ఒరేయ్, చంపేస్తాను నేను. చచ్చిపోయావు, చచ్చిపోయావు, చచ్చిపోయావు నువ్వు.
మేము రాజులా.
నువ్వు రాజు ఇంకా అబద్ధం ఆడతావేంట్రా?
మహారాజులా. మమ్మల్ని కథనరంగాన రెచ్చగొట్టొద్దు.
కథనం ఏంటి, రంగం ఏంట్రా? అయిపోయావురా నువ్వు. ఉండమ్మా. నువ్వు ఉండు, ఉండు చెప్తా.
అన్నయ్య, అన్నయ్య!
ఇన్నాళ్ళు మమ్మల్ని చేసి
మీ పుస్తకాలు ఆపండి.
అన్నయ్య,
తాళి.
ఏమయ్యా, వరాలను లోపల కట్టుకెళ్ళి చాలా సేపు అయినది కదా, బాగా మర్యాదలు చేస్తున్నట్టున్నారు.
శోభనం అయిందమ్మా? అవ్వలేదా? ఇంత శుభవార్త చెప్పే మరి ఆ దుడ్డు కర్ర అందుకోవే. వస్తున్నాను. ఇప్పుడు చెప్పరా రాజు అని.
రాజులం.
చచ్చావు నువ్వు.
నువ్వే చెప్పొద్దునా?
అయిపోయావు, అయిపోయావు నువ్వు.
గొప్పలే వాళ్ళు. మరి వాళ్ళు గొప్పతనం అది చూపించుకోవడానికి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు కదా.
గొప్పలు కాబట్టి బాగానే ఇస్తారంటవయ్యా.
ఇస్తారే. మరి చూసావా మూటలో కడుతున్నట్టు శబ్దాలు ఎలాగొస్తున్నాయో?
అన్నయ్య వదిలే అన్నయ్య.
మైసూరు మహారాజులం, రాజులం, మహారాజులం,
ఒరేయ్, నీకు చింత చచ్చినా పులుపు చావలేదురా.
కొట్టండి, బాగా కొట్టండి.
అన్నయ్య
ఇగో అవన్నీ మోసుకెళ్ళాలంటే మన తరం అవుద్దేటి. మంచి ఎడ్ల బండి నోటి పురమ ఇస్తాను, అందులో అన్ని ఎక్కించుకుని వెళ్ళిపోతాం. ఏటంటావు?
మైసూరు మహారాజులం,
అమ్మా, చెయ్యి కూడా వాచిపోయింది.
ఇక చాలన్నయ్య.
నమస్కారం మహారాజు వారు, ఇక దయచేయండి.
రాజులం.
రండి.
రండి రండి.
మైసూరు మహారాజుల.
మీరు రాజులే రాజులే, రండి రండి రండి. ఎల్రా బయటికి.
ఏటైనాదిరా అలా కూలబడిపోనావు?
ఆడి బొంద, ఇంక నడవలేడు కానీ మీ బండి మీద మోసుకెళ్ళండి.
ఒరే ముత్యాలు, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఎంతైనా నీ బావరా.
మరి ఇప్పుడు ఏం చేయాలంటావు?
ఏటి చెయ్యాలంతా రేటండి? ఇదిగో అంతా ఇదే చేసింది.
నానేటి చేసినాను.
నువ్వేటి చేసావా? కోట నొర్బై. చిన్నప్పటి నుంచే నా మైసూరు మహారాజు నా మైసూరు మహారాజు అన్నావు. ఆడు నిజంగా మైసూరు మహారాజు అయిపోయినట్టుగా ఇది అయిపోతున్నాడు.
మా కొంపకి నిప్పి కూడా పెట్టాడు.
అయ్యా, తమరు ఏటి అనుకోనంటే నాది ఒక చిన్న మనవండి.
చెప్పు.
ఏడు కొండల వెంకటేశ్వర స్వామికి ఎంతమంది పెళ్ళాలండి?
ఇద్దరు.
ఈశ్వరుడికి మరి విఘ్నేశ్వరుడికి
ఇద్దరే. ఇద్దరేనయ్యా. విషయం ఏంటో చెప్పు.
మరి వాళ్ళందరికీ ఇద్దరేసి పిల్లలుంటే తప్పులేంది, నా కొడుకు ఇద్దరు పిల్లలుంటే తప్పేటండి?
తప్ప తప్పున్నారా? వాళ్ళు దేవుళ్ళు, మన మనుషులు. ఎవడో ఎవడో ఇద్దరిని పెళ్లి చేసుకున్న మగాడు ఎవడు సుఖపడ్డాడు చెప్పు చెప్పు.
నేను ఇదిగో ఇక్కడ పెళ్ళం ఉంది, ఇంటి దగ్గర ఇంకోటి ఉంది.
ఆ?
ఏమండి, జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ మనం ఏదో సర్దుబాటు చేసుకోవాలా? ఏటంత రేటు?
నిజమే, సర్దుబాటు చేసుకోవాలి కదా. ఏమే అదొకసారి టీవీ.
ఇదిగోండి.
అక్కర్లేదు, మీరుండండి. ఓ నాయన వరాలు నెగర నెగర నెగ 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 నెగ.
లేస్తే కూర్చోలేడు, కూర్చుంటే లెగలేడు. నీకు నా చెల్లెలు కావాలరా?
ఏండి తమరు ఏటి అనుకున్నట్టు నాకు చిన్న మనవండి.
చెప్పు.
మా కోడలు మాతో పంపరే.
అవునా? కోడలు పంపాలట.
అక్కర్లేదు, అక్కర్లేదు, అక్కర్లేదు.
మీరేంటమ్మా ఫోన్ చేసి వెళ్తారా?
అవునల్లుడు గారు.
రండి లోపలండి, రండి. వెళ్తారా? కర్ర ఎరగాల.